హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నాం. క్వాంటిటీ ఒకసారి చూడండి, హండ్రెడ్ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ అన్నమాట. ఈ డిజైన్ కూడా అలాగే ట్రెండింగ్లో ఉంది. లాంగ్ బ్యాక్ మనం ఇప్పటికీ త్రీ టైమ్స్ పెట్టామండి. ఫస్ట్ వెరైటీ రేట్ వచ్చేసరికి eight ninety nine rupees sale చేసాం. తర్వాత సెకండ్ వెరైటీ వచ్చేసరికి సెవెన్ నైంటీ నైన్ సేల్ చేసాం. ఫస్ట్ వెరైటీకి సెవెన్ సెకండ్ టైం వెరైటీకి కూడా మధ్యలో క్లాత్ కొంచెం తేడా వస్తుంది అనమాట. కానీ ఇప్పుడు ఇదే కలర్ కాంబినేషన్ ఇలాగే ఉంది కదా అని అందరూ కూడా సెవెన్ నైంటీ నైన్ శారీస్ని కూడా ఎయిట్ నైంటీ ఎయిట్ నైంటీ నైన్లో సేల్ చేసేస్తున్నారు. ఎయిట్ నైంటీ నైన్ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుందండి, హైలైట్ అవ్వదు బ్లౌజ్, మ్యాంగో బాతిక్ ప్రింట్ వస్తుంది. సెవెన్ నైంటీ నైన్ శారీకి బ్లౌజ్ క్లాత్ తేడా ఉంటుంది, ఇది కూడా తేడా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇదే వస్తుంది. నేను ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నానంటే ఇది కూడా మనకి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి అమ్ముతున్నారు అని చెప్తున్నాను. ఈ క్వాలిటీ వేరు, ఆ క్వాలిటీ వేరు. ఇది పైన బోర్డర్ ఇలా వస్తుంది, మధ్యలో అంతా ఇలా ఉంటుంది. అంటే దేని ప్రకారం ఆ చీర బాగుంటుంది, దాని దానికి అలా ఉంటుంది. క్లాత్ దాంట్లో ఏంటంటే మధ్యలో లెనిన్ మిక్స్ ఉంటుంది. ఇది మనకి లెనిన్ తక్కువ ఉండి కొంచెం ఫాలింగ్ టైప్ ఉంటుంది అనమాట. సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ ఇది ఇలా వస్తుంది. పళ్ళు టోటల్గా ఓవరాల్ లుక్ శారీ లుక్ ఇలా ఉంటుంది. డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం మా దగ్గర శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఎవ్వరు కూడా ఆర్డర్ చేసుకోవద్దు. నేను వేసుకున్నటువంటి బ్లాక్ బీడ్స్ అలాగే ఇయర్ రింగ్స్కి సంబంధించి ఒక చిన్న వీడియో అయితే చేస్తాను, ఆ వీడియోలో చూడండి. అలాగే స్నాప్స్ కూడా తీసి పెడతాం, మీకు నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. అసలు ఇయర్ రింగ్స్ అయితే బయట మనకి త్రిబుల్ నైన్ రూపీస్ సేల్ చేస్తున్నారండి. ఇదేంటంటే ఏమంటారు దీన్ని, లేయర్స్ లాగా స్టెప్స్ వైజ్గా వచ్చిందనమాట. హెవీగా ఉంటుంది, ఎలాంటి జ్యువెలరీ మీదకైనా కూడా సరిపోతుంది, చక్కగా డిఫరెంట్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. అలాగే బ్లాక్ బీడ్స్ చూసినట్లయితే కనుక లక్ష్మీదేవి అమ్మవారితో చక్కగా ఇలా ఇచ్చారు లాకెట్. ఇది లాకెట్ కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీస్. దీని కాస్ట్ ఫోర్ ఫిఫ్టీయా? ఇది ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి లాకెట్ కాస్ట్. ఇలా చైన్తో ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. కోడ్ వచ్చేసరికి ఎయిటీ సిక్స్. మీరు తీసుకోవాల్సిన స్క్రీన్ షాట్ ఇలా తీసుకోండి. ఇయర్ రింగ్స్ది సపరేట్ స్నాప్ పెడతాను అండ్ ఒక చిన్న వీడియో కూడా చేస్తాను. Love you all, thank you.